ఏమిటా రుసరుసలు? ఎందుకంత కోపం?
ఘోరమైన అవమానం జరిగిపోయింది.
మీరు ఏ కిరికిరి చేయకుండానే.
నేనేం చేయలేదు, నీ మీద ఒట్టు.
ఒట్టక్కర్లేదులేండి.
ఎవరైనా తెల్లారే మన సిగ్గు తీసేస్తే ఎలా ఉంటుంది?
అందుకా ఉదయం నుంచి దుమదుమలు. దానికి ఎంత ఆలోచన ఎందుకు? అవతల వాళ్ళు మీకేం చేశారో మీరు కూడా వాళ్ళకి అదే చేయండి. దెబ్బకి దెబ్బ.
అంతేనంటావా?
అంతే. మీరు మాత్రం ఏమాత్రం తగ్గకండి, రెచ్చిపోండి. అటెక్కడికి?
బాత్రూమ్కి.
కాసేపు ఆగండి, లోపల మా ఫ్రెండ్ ఉంది.
అందుకే నోయ్ దెబ్బకు దెబ్బ. నువ్వే చెప్పాగా ఉదయం బాత్రూంలో దిశమలతో స్నానం చేస్తుంటే వచ్చి చూసి పారిపోయింది, సిగ్గు పోయింది అనుకో. అందుకే నేను ఇప్పుడే ఇలా వెళ్ళి చూసి పరిగెత్తి వచ్చేస్తాను, సరేనా?
ఆ?